ఉభయ గోదావరి జిల్లాల్లో ఎవరు నెగ్గితే వారే ఆంధ్రప్రదేశ్ను పరిపాలిస్తారని ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఒక విశ్వాసం ఉండేది. రాష్ట్రం విభజన తర్వాత కూడా అదే అభిప్రాయం ఉన్నది. ఇప్పుడు రానున్న రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ఎవరు పైచేయి సాధిస్తారో అనే అంశం మీద చర్చ జరుగుతోంది. ఇక్కడ కాపులు కమ్మవారి ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల కాపు నాయకుడు పవన్ కళ్యాణ్, కమ్మ నాయకుడు చంద్రబాబు నాయుడు కలవటం వల్ల ఈ రెండు జిల్లాల్లోనూ తమకు ఎదురు లేదని ఆ రెండు పార్టీల నాయకులు భావిస్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితులు నిజానికి అంత ఆశాజనకంగా లేవు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్కు తూర్పుగోదావరి జిల్లాలో పద్నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో ఏడు ఎనిమిది శాతం ఓట్లు మాత్రమే వచ్చాయి. ఈసారి ఆ ఓట్ల శాతం ఇంకా తగ్గే అవకాశం ఉన్నది. అయితే టీడీపీ జనసేన ఐక్యత కానీ పొత్తు కానీ గ్రా క్షేత్రస్థాయిలో సంతృప్తికరంగా ఉన్న సూచనలు ఏమాత్రం కనిపించడం లేదు. అక్కడ ఉన్న పరిస్థితులు చూస్తే ఈ అగ్రనాయకులకు ఆందోళన పట్టుకుంది, ఏం జరగబోతుంది ఏం జరగబోతుందని. గోదావరి జిల్లాలో పొత్తుల పిట పితలాటకం మొదలై సిగపట్లు, వర్గ విభేదాలు ఎక్కువైపోయాయి. నాయకులు ఎడమొహం పెడముఖంగా ఉంటున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో పది చోట్ల, పశ్చిమ గోదావరి జిల్లాలో పన్నెండు చోట్ల వర్గ భేదాలు ఉన్నట్టు పరిశీలకులు భావిస్తున్నారు. త్యాగాలకు సిద్ధం కావాలని పవన్ కళ్యాణ్ చెబుతుంటే, మేము ఇన్నేళ్లు కష్టపడి జనసేనను నిర్మించుకుంటే మీరు జనసేన ఓట్లను తెలుగుదేశానికి తాకట్టు పెడతారా అంటూ స్థానిక నాయకులు ప్రశ్నిస్తున్నారు. టీడీపీతో జట్టు కట్టడంపై జనసేన నేతలు, ఆ పార్టీ శ్రేణులే ఇప్పటికే పార్టీ అధ్యక్షుడు పవన్ పై నిప్పులు చెరుగుతున్నారు. చాలా మంది బహిరంగ ప్రకటనలు కూడా చేస్తున్నారు. తన సామాజిక వర్గాన్ని గంపగుత్తగా చంద్రబాబు వద్ద మోకరిల్ల చేసి త్యాగాలకు సిద్ధం కావాలని దిశానిర్దేశం చేయడంపై జననేత నాయకులు ఆశావహులు కారాలు మిరియాలు నూరుతున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ జిల్లా జగ్గంపేట టీడీపీలో సీనియర్ గా చెప్పుకునే మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జనసేన ఇన్ఛార్జ్ పాటంశెట్టి సూర్యచంద్రరావు మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇటీవల టీడీపీ జనసేన సమన్వయ సమావేశంలో ఇద్దరు ఒకరినొకరు ఓడిస్తామంటూ సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్నారు. ఇక పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని జనసేన నిర్ణయించింది. అక్కడ ఎంపీగా ఉన్న వంగా గీతను తన అభ్యర్థిగా వైసీపీ రంగంలోకి దించింది. కాపు సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం స్థాని స్థానికేతరుడైన టీ టైం అధినేత తంగేళ్ల ఉదయ శ్రీనివాస్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ టికెట్ రేసులో ఉన్నారు. స్థానికేతరుడైన అతనికి టికెట్ ఇస్తే ఓడిస్తామని స్థానిక జనసేన నేతలు హెచ్చరిస్తున్నారు. మరోవైపు పొత్తులో ఈ సీటు కా కోల్పోవాల్సి వస్తే ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే వర్మ స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగే ఏర్పాటు చేసుకున్నారు. అంటే పిఠాపురంలో పోటీ చేయాలని ఒక దశలో పవన్ కళ్యాణ్ ఆశించారు, కానీ ఇక్కడ స్థానిక రాజకీయాలు ఆయనకు రుచించక అక్కడి నుంచి ఆలోచన విరమించుకున్నట్లున్నారు. కాకినాడ రూరల్ సీటు జనసేనకేనని ఆ పార్టీ నాయకులు బల్లగుద్ది మరీ ప్రయత్నం చేస్తూ చెప్తున్నారు. కాకినాడ అర్బన్ రూరల్ ప్రాంతాలలో ఇద్దరు వైసీపీ నాయకులు బలమైన నాయకులు ఉన్నారు. వారిని ఓడిస్తానని పవన్ కళ్యాణ్ మరీ మరీ వారాహియాత్రలో చెప్పు చెప్తూ వచ్చాడు. అయితే గ్రాస్ రూట్ల పరిస్థితి ఆయనకు సంతృప్తికరంగా లేదు. జనసేన అభ్యర్థిగా నిన్న మొన్నటి వరకు పంతం నానాజీకి లైన్ క్లియర్ అయిందని ప్రచారం జరగగా, మారిన రాజకీయ పరిణామాల్లో నానాజీకి కాకుండా ఆర్థికంగా స్థితిమంతుడైన నాయకుడు కట్టబెట్టే ఆలోచనలో ఉన్నారని సమాచారం పార్టీ శ్రేణులకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జనసేనకు కేటాయిస్తే స్వతంత్రంగా పోటీ చేస్తానని టీడీపీ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి, టీడీపీలో మరో వర్గం నుంచి జడ్పీటీసీ పేరాబత్తుల రాజశేఖర్ కూడా బరిలో ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే జనసేన నాయకుని కల కల్లైపోయే ప్రమాదం కూడా ఉంది. కాకినాడ సిటీ కోసం జనసేన ఇన్ఛార్జ్ ముత్తా శశిధర్, టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు టికెట్ ఆశిస్తున్నారు. కొండబాబుకి ఇస్తే పార్టీ నష్టపోతుందని మిగిలిన నాయకులు మోకాలు అడ్డుతున్నారు. జనసేన నుంచి కాకినాడ లోక్సభ స్థానానికి పోటీ చేయాలనుకున్న పారిశ్రామికవేత్త సానా సతీష్ కూడా కొండబాబు అభ్యర్థ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ పరిణామాలతో టీడీపీ రెండు గ్రూపులుగా విడిపోయింది. తూర్పుగోదావరి జిల్లాలో రాజమహేంద్రం రూరల్ సీటు తనదంటే తమదని జనసేన నుంచి కందుల దుర్గేష్ ఒక పక్క, టీడీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య మరో పక్క చౌదరి మరో పక్క ప్రచారం చేసుకుంటున్న రెండు పార్టీల శ్రేణుల మధ్య విభేదాలు రచ్చకెక్కుతూ పొత్తు చిత్తవటం ఖాయమంటున్నారు. అంటే విజయవాడలో కేశినేని నాని సీనియర్ నాయకుడు తన భవిష్యత్తులో లోకేష్ ఏమైనా అడ్డుపడతారేమో అన్న భయంతో సీనియర్ నాయకులను తొలగిస్తున్నారు. అలాగే బుచ్చయ్య చౌదరి గారిని కూడా తొలగించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇది ఎస్సీలకు రిజర్వ్ చేసిన జనసేనకు బలమైన కేడర్ ఉన్న అమలాపురం సీటు తమకే ఇవ్వాలని ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చెట్టిబత్తుల రాజుబాబు పట్టుబడుతున్నారు. గత ఎన్నికల్లో జనసేన గెలుపొందిన ఏకైక నియోజకవర్గం రాజోలు నుంచి బొంతు రాజేశ్వరరావు సీటు కోసం పోటీ పడుతున్నారు. ఆ స్థానం కోసం పోటీ పడుతున్న ఆ స్థానాన్ని టీడీపీ కేటాయించాలని మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు పట్టుపడుతున్నారు. ముమ్మిడివరం టీడీపీకే ఖాయమందని మాజీ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు ప్రచారం చేసుకుంటుండగా ఆవిర్భావం నుంచి లక్షల రూపాయలు తగలేసుకున్న తమను విస్మరించి టీడీపీ కేటాయిస్తే తమ సత్తా చాటుతామని జనసేన ఇన్ఛార్జి బీజేపీ నాయకుడు పితాని బాలకృష్ణ అంటున్నారు. కొత్తపేట నియోజకవర్గం నుంచి జనసేన టీడీపీల మధ్య సీటు కోసం సిగపట్లు నడుస్తున్నాయి. టీడీపీ జనసేన తరఫున అన్నదమ్ములైన బండారు సత్యానందరావు, బండారు శ్రీనివాస్, ఒక ఆయన టీడీపీలో ఉన్నారు, ఒక ఆయన జనసేనలో ఉన్నారు, పోటీ పడుతున్నారు. దీంతో తెలుగు తమ్ముళ్ల పరిస్థితి అడకత్తెరలో పూక చెక్కలాగా ఉంది. ఇది ఈస్ట్ గోదావరిలో పరిస్థితి. ఇక వెస్ట్ గోదావరి కూడా ఇందుకు భిన్నంగా లేదు. కొవ్వూరులో మాజీ మంత్రి జవహర్, జనసేన నుంచి మాజీ ఎమ్మెల్యే టివి రామారావు వర్గాలు కత్తులు దూస్తున్న. ఏలూరులో జనసేన నుంచి రెడ్డి అప్పలనాయుడు ప్రస్ ముగ్గురు అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఇంకో ఇద్దరు ముగ్గురు నాయకులు కూడా రంగంలోకి దిగారు. కాపు సామాజిక వర్గం వ్యాపారవేత్త నారా శేషు, మామిళ్లపల్లి జయప్రకాష్ కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. వీరిలో ఎవరికి టికెట్ ఇచ్చినా మరొకరు సహకరించే అవకాశం లేదు. కైకలూరు నియోజకవర్గంలో టీడీపీ జనసేన పరిస్థితి ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉంది. జనసేన నుంచి బివి రావు ఒక పక్క, కొల్లి వరప్రసాద్ మరో పక్క పోటీ పడుతున్నారు. కొల్లి మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ మద్దతు ఇస్తుంటే బివి రావు టీడీపీ నాయకులకు మద్దతుగా ఉన్నారు. ఇక ఉంగుటూరు నియోజకవర్గంలో పత్సమట్ల ధర్మరాజుకు టికెట్ ఇస్తారనే ప్రచారం ఉన్నది. జనసేన టికెట్ టీడీపీ నుంచి గన్ని వీరాంజనేయులు పోటీ ఖాయమైందన్న ఆయన వర్గీయులు ప్రచారం చేసుకున్నారు. పోలవరం సీటు కోసం జనసేన నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన సిర్రా బాలరాజు మరోసారి టికెట్ ఆశిస్తున్నారు. టీడీపీలో మాజీ ఎమ్మెల్యే ముడియం శ్రీనివాస్, ప్రగడపల్లి కార్యదర్శి కొవ్వాసి జగదీశ్వరి టికెట్ ఆశిస్తున్నారు. ఇక దెందులూరు టికెట్ రేసులో మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తో టీడీపీ రాష్ట్ర సాధికారక చైర్మన్ అశోక్ గౌడ్, ఈడ్పుగంటి శ్రీనివాసులు తలపడుతున్నారు. పాలకొల్లు సీటు కోసం సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ఆ టికెట్ తనదేనని అంటున్నారు. ఆ టికెట్ ఆయనకి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ స్థానం టీడీపీది కాదని జనసేన కేటాయిస్తే నిమ్మల ఇండిపెండెంట్ గా వెళ్ళటం తప్పనిసరి. తణుకులో టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ, జనసేన నుంచి విడివాడ రామచంద్రరావు టికెట్ ఆశిస్తున్నారు. నర్సాపురం టీడీపీలో మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు, ప్రస్తుత ఇన్ఛార్జ్ పొత్తూరి రామరాజు, ఎన్ఆర్ఐ కొవ్వలి యతిరాజ రామ్మోహన్ నాయుడు, మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు పోటీ పడుతున్నారు. జనసేన నుంచి బొమ్మిడి నాయకర్కు టికెట్ ఖాయమైందని ప్రచారం జరుగుతోంది. ఆయన పవన్ కళ్యాణ్కి సన్నిహితుడు. ఇక తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి వలవల మల్లికార్జున్ బాబ్జీ రేసులో ఉంటే మరోపక్క ఈలి నాని కూడా టికెట్ తనదేనని ప్రచారం గట్టిగా చేసుకుంటుండటంతో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇక్కడ బలంగా ఉన్న జనసేనకే టీ సీటు కేటాయించాలని ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాస్ డిమాండ్ చేస్తున్నారు. లేదంటే తమ సత్తా చూపిస్తామని పరిస్థితులు ఈ రెండు పార్టీలకు ముందుకు పట్టలేదు. ఇక్కడ వైసీపీ, టీడీపీ జనసేన కూడా బలంగానే ఉండటం విశేషము. మూడు పార్టీల మధ్య ఓట్లు చేయలేకుంటే టీడీపీకి జనసేనకి అడ్వాంటేజ్ ఉంటుంది. రెండు మనస్ఫూర్తిగా ఒకరికొకరు సహకరించుకుంటే కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. భీమవరంలో టీడీపీ గ్రూప్ రాజకీయాలు బొగ్గుమంటున్నాయి. ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మిపై కేడర్ల అసంతృప్తి ఉంది. మెంటే పార్థసారథి, కోళ్ల నాగేశ్వరరావులు కూడా రంగంలో ఉన్నారు. పార్టీల అంతర్గత విభేదాలు రోడ్డును పడేసే పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ జనసేన నుంచి పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేసే అవకాశం ఉండటంతో ఆశావహులు దిక్కు చేయని పరిస్థితిలో ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేయడానికి సందేహిస్తున్నట్లుగా ఉన్నాడు. ఉండి సీటు కోసం జనసేన ఇన్ఛార్జి జుత్తిగా నాగరాజు గట్టిగా పట్టుబడుతుండగా టీడీపీకి ఇవ్వాలని party sitting M L A Manthena Ramaraju demand చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే వేటుకూరు శివరామరాజు వర్గం ఎమ్మెల్యే రామరాజుతో విభేదిస్తుంది. ఇక్కడ జనసేన టీడీపీకి పైకి ఐక్యతగా కనిపిస్తున్న అంతర్గత విభేదాలతో కొట్టుమిట్టాడుతున్నాయి. ఏదేమైనా అంటే గ్రాస్ రూట్ లెవెల్లో టీడీపీ నాయకులు జనసేన నాయకులు కలిసి పనిచేస్తే వైసీపీకి కొంత పోటీ ఇవ్వగలరు. ఐకమత్యము సంతృప్తికరంగా లేకపోతే వైసీపీ విజయం నల్లేరు మీద నడకలాగానే.